మీరు చూడబోయేది కథ కాదు, నిజమైనది. ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి స్టోరీని చూసి ఉండరు. ముఖ్యమంత్రి అంటే 10 కార్ల కాన్వాయ్ విత్ బుల్లెట్ ప్రూఫ్, పైగా జామర్లు. అంతటి పెద్ద కాన్వాయ్తో నాటి సీఎం చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ ఇంటి గేటు ముందుకు వెళ్లారు. 2 నిమిషాలు టైం ఇస్తే మీ కాళ్లు మొక్కి ఆశీర్వాదం తీసుకుని వెళతానని సమాచారం ఇచ్చారు. ఆగుతావా 2 నిమిషాలని లోపల నుంచి సమాచారం వచ్చింది. ఆ 2 నిమిషాలు కాస్త అరగంటైనా లోపల నుంచి ఎన్టీఆర్ తొంగి కూడా చూడలేదు. ఇక మొదటిసారి సీఎంగా కలిసిపోదామనుకుంటే పాపం బాబుకు ఛాన్స్ ఇవ్వలేదు పెద్దాయన. దీంతో తెల్లారి బాకాలు ఉదే మీడియా సీఎం గేటు ముందు అరగంట పాటు నిరీక్షణ, అయినా కరుణించని పెద్దాయన అంటూ హెడ్డింగులు పెట్టాయి. అసలే వెన్నుపోటు పొడిచారని ఎన్టీఆర్ కుమిలిపోతున్నారు. రెక్కల కష్టంతో మొక్కగా ఉన్న పార్టీని మహావృక్షం చేశారు. చివరకు ఆయనకే నిలువ నీడ లేకుండా చేశారు. అసలు బాబుని ఎన్టీఆర్ ఎందుకు వెయిట్ చేయించారనేది కాస్త డీటెయిల్డ్ గా చూద్దాం. 1995 ఆగస్టు సంక్షోభం మనందరికీ తెలిసిందే. నెల రోజుల వైస్రాయ్ రసవత్తర పొలిటికల్ డ్రామా తర్వాత ఎన్టీఆర్ ను పదవి నుంచి దించేశారు. అంతేకాదు, ఒకప్పుడు ఎన్టీఆర్ పాదాలను టచ్ చేసినా చాలు, మాకు షేక్ హ్యాండ్ ఇచ్చినా మా జీవితం ధన్యమైనట్టే అని భావించి క్యూ కట్టే ఎమ్మెల్యేలంతా కూడా నువ్వు దిగిపోవాల్సిందే, నువ్వు లక్ష్మీ పార్వతి కొంగుచాటన చేరావు, మాకు మీరు అక్కర్లేదని ధిక్కార స్వరంతో ఎదురు తిరిగారు. ఇంకేముంది, దాదాపుగా అందరూ చంద్రబాబే సీఎం కావాలన్నారు. ఆ తర్వాత సెప్టెంబర్ 1న చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. సరిగ్గా ఇక్కడే బాబు పొలిటికల్ మైండ్ కు మనం సలాం చేయాలి. ఎన్టీఆర్ అంటే తెలుగు ప్రజలకు ఒక ఎమోషన్, ఇంకొంతమందికి దైవ సమానం. ఆయన సంక్షేమ పాలనతో ప్రజలకు దేవుడయ్యారు. అలాంటి వ్యక్తితో వైరం ఉన్నట్లు ప్రజలకు తెలియనివ్వద్దని తన రాజకీయ బుర్రకు పదును పెట్టారు. వెంటనే ప్రమాణ స్వీకారం ముగేగానే ఆశీర్వాదం తీసుకునేందుకు చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ నివాసానికి వెళ్తున్నారని జర్నలిస్టులకు సమాచారం అందింది. జర్నలిస్టులు కూడా పరుగులు పెట్టారు. ఎన్టీఆర్ గేటు ముందు బాబు నిలబడ్డారు. లోపల నుంచి ఎన్టీఆర్ ఎలాంటి సంకేతం పంపలేదు. ఎందుకంటే తనను ఎందుకు పదవి నుంచి దించుతున్నారో చెప్పండి, దయచేసి నాకు కారణం చెప్పండి, లేదంటే నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి, నేను సీఎం ను, పార్టీ అధినేతను, నాకు నా బాధ చెప్పుకునే ఛాన్స్ ఇవ్వమంటే స్పీకర్ గా ఉన్న యనమల రామకృష్ణుడు నో అన్నారు. పాపం పెద్ద ఆయన ఒక్క ఛాన్స్ అన్నా కూడా నీకు మాట్లాడే అర్హత లేదని పట్టించుకోలేదు. అప్పుడు వెన్నుపోటు పొడిచి మళ్లీ ఆశీర్వాదం కోసం వచ్చాడని ఎన్టీఆర్ రగిలిపోయారు. ఘోర అవమానానికి గురైన ఎన్టీఆర్ కు మరో అవమానం తప్పదన్నట్లు బాబు ఆశీర్వాదం కోసం వెళ్లడం సంచలనంగా మారింది. ఇక అన్ని బాబు మీడియానే కావడంతో ఆ మరునాడు ఎన్టీఆర్ పట్టించుకోలేదని ఏకపక్ష వార్తలొచ్చాయి. అలా అన్ని రకాలుగా ఎన్టీఆర్ ను చిత్రవద చేశారు అనడం నిజం. కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు, కానీ ఈనాడు జర్నలిస్టులు రిటైర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారిని అడిగితే చాలా చక్కగా చెబుతారు. అసెంబ్లీలో బాబు ఎన్టీఆర్లు చివరిసారిగా ఫేస్ టు ఫేస్ కలిశారు. ఆ తర్వాత చనిపోయాకే ఎన్టీఆర్ ను చూశారు బాబు. ఇక దారుణమైన విషయం ఏంటంటే మరు ఎన్నికలకు ముందు కూడా ఎన్టీఆర్ పేరును తెగవాడేశారు. అది ఎలా అంటే చంద్రబాబు నాయుడు పాలనను ఆ తర్వాత రోజుల్లో ఎన్టీఆర్ బాగా మెచ్చుకున్నారు, సంక్షేమంలో నాకంటే ముందున్నాడని తమతో చెప్పాడని ఆ పార్టీ నాయకులు మీడియాకు చెప్పుకుని బాకాలు ఊదుకున్నారు. వాటిని కొన్ని అనుకూల మీడియాలు ఒకటి చెబితే మూడు రాశాయి. కానీ తనకు వెన్నుపోటు పొడిచిన ఏ నాయకుడిని కూడా దగ్గరకు రానివ్వలేదు ఎన్టీఆర్. అయితే ముఖ్యమంత్రిని గేటు దగ్గర నిలబెట్టిన చరిత్ర కూడా ఎన్టీఆర్ కే దక్కింది. అది కూడా అరగంట పాటు. ఇలాంటి సీన్ ప్రపంచంలో ఎక్కడా జరగదు. మహాభారతంలో శ్రీకృష్ణుడు చెప్పాడని అర్జునుడు భీష్ముడి దగ్గరకు వెళతాడు. తాత, నీకు ఎన్ని బాణాలు గుచ్చి చంపాలో చెప్పమంటాడు. చెప్పిన తర్వాత కాళ్లకు దండం పెట్టి వచ్చేస్తాడు అర్జునుడు. అంతేకాదు, చెప్పి చంపించుకోవడం కూడా పుణ్యమని అంటాడు అర్జునుడు. ఇది కూడా అంతే. పోటు పొడిపించుకుని ఆశీర్వదించమని వెళ్లిన పెద్ద ఆయన జీవితంలో అలిసిపోయి ఇలాంటి వారి మొహం చూడకూడదనుకున్నారు, చూడలేదు కూడా. ఇది నిజమైన కథ. అనుమానం ఉన్నవారు పాత ఇంగ్లీష్ పత్రికల్లో బ్యానర్ ఐటమ్స్ లో వచ్చిన వార్తలను చెక్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.